ఒక అంశం చూద్దాం సార్. స్టే ఉండగా ఎలా కూల్చుతారు, జోక్యం చేసుకోవద్దని కోర్టు ఉత్తర్వులు ఉన్నా పట్టించుకోరా అంటూ హైకోర్టు ప్రశ్నించింది సార్.
ఇది అమీన్పూర్లో ఉన్నటువంటి ఒక హాస్పిటల్కి సంబంధించినటువంటి అంశం మీద హైకోర్టు ఆ విధంగా చెప్పింది.
అవును సార్.
హైకోర్టు మరి గతంలో ఏమని స్టే ఇచ్చింది, ఆ స్టేలో ఉన్నటువంటి అంశాలు ఏమిటనేటువంటిది మనం వివరాల్లోకి వెళ్తే కానీ తెలియదు. ఏమైనప్పటికీ ఈ కూల్చివేతల సందర్భంగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ చూసినప్పుడు ఒకవేళ అలాంటి నిర్దిష్టమైనటువంటి నోటీసులు ఉండేట్లయితే ఆ నోటీసులకు సంబంధించినటువంటి ఎవరైతే గతంలో స్టే తెచ్చుకున్నటువంటి యజమానులు కానీ సంస్థలు కానీ వాటన్నింటికి సంబంధించి ఇప్పుడు మళ్ళా అలర్ట్ అయ్యి ఇదిగో మాకు ఈ స్టే ఉన్నది, ఈ హైడ్రా ఇటువంటి చర్యలు తీసుకోబోతా ఉంది, మా స్టేలను కూడా ఉల్లంఘించి లేదా నోటీసులు ఇప్పుడు 48 అవర్స్ ఇవ్వాలి, 48 అవర్స్ గడువు ఇవ్వాలని అంటే వెనకటి తేదీతో వేసి వెంటనే కూల్చేశారనేది కదా దాని మీద వచ్చినటువంటి ఒక ఆరోపణ.
అవును అవును.
అందువలన అలాంటి వాటికి వీలు లేకుండా చూడాలని కోరటంలో తప్పేం లేదు. అట్ the same time న్యాయ వ్యవస్థ కూడా వీటన్నింటిని పరిగణలోకి తీసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుత్వము డెఫినెట్ గా కూల్చివేతలను అందరూ స్వాగతిస్తున్నారు, అక్రమాలను ఎవరు సమర్థించలేరు. కానీ at the same time rule of law, చట్టాలను కూడా పాటించాలి అనేటువంటిది గమనంలో ఉంచుకోవాలి. పేదలుగా ఉన్నటువంటి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపకుండా ఇలాంటివి చేయకూడదు అనేది ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి.